అండి ఛానల్లోకి అందరికీ. టిబెట్ పీఠభూమిలోని హిమాలయాల్లో కైలాస పర్వతం సముద్ర మట్టం నుంచి ఇరవై ఒక్క వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది అడుగులు, దాదాపు ఆరు వేల ఆరు వందల యాభై మీటర్లు ఎత్తులో ఉంటుంది. అంటే సముద్ర మట్టం నుంచి దాదాపు ఏడు కిలోమీటర్ల ఎత్తులో ఉన్నట్లు. కైలాస పర్వతం పాదాల చెంత సముద్ర మట్టం నుంచి నాలుగు వేల ఐదు వందల తొంభై మీటర్ల ఎత్తులో మానస సరోవరం నెలకొని ఉంది. టిబెట్ పీఠభూమిలోని సరస్సులన్నీ ఉప్పునీటి సరస్సులే, కానీ మానస సరోవరం మాత్రం పూర్తిగా మంచినీటి సరస్సే. దీనికి సమీపంలో ఉన్న రాక్షస్తాలు కూడా ఉప్పునీటి సరస్సే. మానస సరోవరం లోతు మూడు వందల అడుగులు, పరిధి సుమారు తొంభై కిలోమీటర్లు, ఉపరితలం విస్తీర్ణం మూడు వందల ఇరవై చదరపు కిలోమీటర్లు. ప్రపంచంలో అతిపెద్ద మంచినీటి సరస్సుల్లో ఒకటి మానస సరోవరం. ఆసియాలోని పలు దేశాలకు జీవనదులైన సింధు, సట్లెజ్, బ్రహ్మపుత్ర, కర్ణాలి అంటే ఇది గంగానదికి ఉపనది. వీటన్నిటికీ ఈ నదులన్నిటికీ ఇది పుట్టినిల్లు.